హైదరాబాద్ ట్యాంక్బండ్ పైన తొలి తెలుగు బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ విగ్రహ ఏర్పాటుకు సీఎం రేవంత్ శంకుస్థాపన చేశారు. బడుగు, బలహీన వర్గాల పక్షాన నిలబడ్డ సర్వాయి పాపన్న తెలంగాణ సమాజానికి ఆదర్శంగా నిలబడాలని, అందుకే సచివాలయం ఎదురుగా ట్యాంక్బండ్ పైన విగ్రహం ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భట్టి, తుమ్మల, జూపల్లి, పొన్నం, శ్రీహరి, లక్ష్మణ్, టీపీసీసీ చీఫ్ తదితరులు పాల్గొన్నారు.